అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఏప్రిల్ ఐదవ తేదీన శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు మనం పరిశీలించినట్లయితే వీరికి రేపటి రోజున ఎటువంటి శుభాశుభ ఫలితాలు చో చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, అలాగే ప్రతికూలమైన సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకుంటే మేలు జరుగుతుందంటే పూర్తి అంశాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక వీరికి చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. అలాగే వీరికి రేపటి రోజున మంచి అద్భుతమైనటువంటి అవకాశం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అయితే మిమ్మల్ని ఒక స్త్రీ అనేది రేపటి రోజున మిమ్మల్ని మీకు చేసేటువంటి పనుల యందు కొంచెం అశ్రద్ధ చూపించే విధంగా మిమ్మల్ని కొంచెం డైవర్ట్ చేసే విధానంగా మీ పనుల నుండి మిమ్మల్ని మార్చి వేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంటుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ బంధువర్గంలో ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదంటే మీరు చేసేటువంటి పని దగ్గర మీ పక్కనే ఉన్నటువంటి స్త్రీ కావచ్చు. ఇలా మీరు రేపటి రోజున ఒక స్త్రీ ద్వారా కొంచెం మీరైతే కొన్ని మార్పు చేర్పులు అనేవి మీ జీవితంలో కొన్ని మార్పు చేర్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే మీ పని పట్ల మీరు దృష్టి కోల్పోతారు. అలాగే కొంచెం అశ్రద్ధ భావంతో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున కొన్ని పరిస్థితులు అయితే మీకు చాలా అంటే చాలా ఇది వరకుతో పోల్చుకుంటే చాలా వరకు కూడా మీరు మీరు కొత్తగా ఉన్నటువంటి ఒక కొత్త రోజును మీరు చూస్తున్నామన్నంత అనుభూతి చెందుతారనమాట వృషభ రాశి వారు రేపటి రోజున. అంతగా రేపటి రోజున మీ మనసు తేలిక పడుతుంది. అలాగే మీరు ఇంకా మీరు చేసేటువంటి పని పట్ల కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే దినఫలితాల ప్రకారం మీ యొక్క లైఫ్లోకి ఈరోజు వచ్చేటువంటి ఒక వ్యక్తి దీర్ఘకాలం పాటు మీకు ఒక ఫ్రెండ్ లాగా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులకి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే చెప్పుకోవాల్సి వస్తే రాజకీయ నేతలతో కలిసి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే ఈరోజు మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే టెక్స్టైల్స్ రంగంలో వారికి ఈరోజు చాలా మంచి సమయం అని చెప్పుకోవాలి. మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. విదేశీయానానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త కూడా వింటారు. అలాగే ఈ రాశి వారు రేపటి రోజున గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారు. మిశ్రమమైన ఫలితాలను ఈరోజు దినఫల ప్రకారం మీరైతే కనిపిస్తున్నాయండి. ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారు రేపటి రోజున ఉద్యోగంలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఉంటారో వారికి రేపటి రోజున చక్కగా ప్రమోషన్స్ రావడం కానీ, లేదా అందులో ఏదైనా మంచి శాలరీ స్థాయి రావడం కానీ, దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు అయితే రేపటి రోజున మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఒక ఊహించినటువంటి సంఘటన మీ ముందుకు కనిపిస్తుంది. ఆ సంఘటన మీలో చాలా మార్పు తీసుకొస్తుంది. మీ సమాజంలో మంచి అవకాశాన్ని, ప్రఖ్యాతలను, పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటారు. అలాగే మీకు భగవంతుడు సాధించినటువంటి అంటే ఏదైనా కానీ రేపటి రోజున చిన్న ప్రమాదం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి భగవంతుడు ప్రసాదించినటువంటి ఒక మంచి జీవితాన్ని మరలా తిరిగి మీరు అంటే మాకు అయ్యో మేము చచ్చి బతికామంటాం కదా, అలాగే రేపటి రోజున మీరు బయటపడిన తర్వాత భగవంతుడు మాకు మరలా పునర్జన్మ ఇచ్చారేమో అన్నట్టుగా ఫీల్ అవుతారు. అలాగే భాగస్వామితో విభేదాలు ఏర్పడతాయి. గొడవలు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈరోజు గొడవలు కొనసాగితే అది మీ యొక్క జీవిత భాగస్వామిపై ప్రతికూలమైన ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ముందుకి ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. కానీ అవకాశం మీకు కొన్ని విషయాలు రాజీ పడవలసినటువంటి పరిస్థితి కూడా తీసుకొస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా మీకు అనుభవజ్ఞుల ద్వారా ముందుకు వారి సలహాలతో వారి యొక్క సలహాలతో ముందుకు వెళ్ళడం, కార్పొరేట్ కంపెనీలు కానీ ఆర్థిక పెరుగుదల గురించి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే మీకు ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులకు మీకు దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ మీరు మీరు కార్యాలయంలో ఈరోజు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వ్యక్తులు ఎవరైనా నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుని లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది అన్నాం కదా, ఆ వ్యక్తి మీ జీవితంలో చాలా అంటే చాలా మార్పు చేర్పు జరగబోతున్నాయని చెప్పుకోవాలి. డబ్బులు పోగొట్టుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తత చాలా ముఖ్యమైన. విలువైనటువంటి వస్తువులు, డబ్బులు, బంగారం విషయంలో బయటకు వెళ్ళేటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు కూడా పాటించాలి. అలాగే ఒకరితో చిన్న చిన్న వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. గృహిణులకు మీకు భాగస్వామి వ్యాపారం చేస్తున్నట్లయితే భాగస్వామితో గొడవ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగినటువంటి జాగ్రత్త తీసుకోవాలి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్య యొక్క తీవ్రత తగ్గించుకోవడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు సమస్యను అధిగమించగలుగుతారు. అలాగే మీ శివారాధన అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించడం కూడా మీకు చాలా బాగుంటుంది. పేదలకు దాన ధర్మాలు చేసుకోండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా మేలు జరుగుతుంది. ఇంకా రేపటి రోజున మీకు అంటే మీరు ఎవరైనా కానీ ఊహించినటువంటి ఒక సంఘటన అయితే మీరు అంటే ఎప్పటి నుంచో మేము ఇలాగ చేసి ఉంటే బాగుండేదేమో, లేదంటే ఇలా చేయకుండా బాగుండేదేమో అన్నటువంటి ఊహించినటువంటి కొన్ని సంఘటనలు మీ కుటుంబంలో ఏర్పడతాయి. అలాగే ఆ యొక్క సంఘటన ద్వారా మీ కుటుంబ సభ్యుల ద్వారా కూడా నిజ నిజాలన్నిటి తెలుసుకుంటారండి. కుటుంబ సభ్యులు ఒకరు మిమ్మల్ని మోసం చేసేయడం కానీ, మీ నుండి ఏదైనా ఒక రహస్యం దాచిపెట్టడం వల్ల ఆ రహస్యం రేపటి రోజున బట్టబయడంతో మీరు ఆందోళనకరంగా అలాగే ఆశ్చర్యకరంగా మీ కుటుంబ సభ్యులతో కూడా ఇది నిజమేనా అన్నట్టుగా షాక్ అవుతారనమాట. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అవకాశం అనేది అధిక వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అలాగే రేపటి రోజున మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ముందు ముందు రోజులలో మీకు అన్ని పునాదుల్లాగా ఉంటాయి. చాలా ఉత్తమంగా మీకు మంచిగా ఎయిర్ కార్పొరేట్ కన్ పనిచేస్తూ ఉన్నట్లయితే ఆర్థిక పెరుగుదల గురించి ముందు ముందు రోజులు మీకు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్ పొందుకున్నటువంటి అర్హత ఉండి పొందలేకపోతున్నటువంటి ఉద్యోగస్తులు కూడా దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే వినబోతున్నారు. కార్యాలయంలో ఈరోజు మీరు సహ ఉద్యోగుల వల్ల మీరు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. కాకపోతే మరలా తేరుకొని వారిని ప్రశంసిస్తారు. అలాగే వారు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారండి. ఈ విధంగా మీరు ఈ మీలో మీలో ఒకరికొకరు ప్రశంసల వర్షాన్ని కురిపించుకొని పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా పొందుతారు. అలాగే సమాజంలో మంచిగా మిమ్మల్ని రేపటి రోజున ఒక మంచి ఉన్నతమైన వ్యక్తిగా మిమ్మల్ని గుర్తిస్తారు. చాలామంది ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో వారే మీ కాళ్ళ దగ్గరికి వస్తారండి. డబ్బు పరంగా కావచ్చు, లేదంటే అవసరం పరంగా కావచ్చు, ఏర్పడినటువంటి ఒక అవసరం కారణంగా మీ చెంతకు రావడం అనేది వారికి ఏదైనా అవసరం ఉందని చెప్పి చెప్పడం, ఇలా బాధపడుతూ ఏదో ఒకటి నటిస్తూ ఉంటూ మీతో మాట్లాడతారు. కానీ వారిని కొంచెం కనిపెడుతూ ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ముందు రోజుల్లో మీరు వారి ద్వారా ఏదో ఏ విధంగా ఏ వస్తువులు ఏ డబ్బును పొడగొట్టుకున్నారో గుర్తు చేసుకొని అలాంటి వారు మరలా మీ దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాట్లాడిన తప్పులేదు కానీ వారికి కావాల్సిన అవసరాన్ని కొంచెం నవ్వుతూనే మాకు ఇప్పుడు కాదండి, అవుదండి, ఇలాగ నవ్వుతూనే సమాధానం ఇవ్వండి. ఇక అలాగే శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కాబట్టి శివారాధన కూడా మర్చిపోకండి. అలాగే మీరు చేస్తున్నటువంటి శివారాధన ఏ విధంగా ఉండాలి అంటే శివయ్యకు అతి చేరువలో ఉన్నటువంటి అవకాశంగా మీరు భావించాలి. భగవంతుడు మీకు ఇచ్చేటువంటి అవకాశాన్ని భావించాలి. ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ కూడా భగవంతుడితో మీకు ఏర్పడే అనుబంధం ఉంటుంది కదా, అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పి తప్ప తప్పకుండా తెలుసుకోండి. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అయ్యో ఈ పని సక్సెస్ అవ్వటం లేదని చెప్పి మనం ఎంత బాధపడుతుంటామో, అలాగే మనం చేస్తున్నటువంటి అరాకొర పూజలు కానీ అరాకొరగా మన మనసులో ఏదో నమస్కారం పెట్టామంటే పెట్టామన్నట్టుగా, పూజ చేస్తామంటే అదే చేశామన్నట్టుగా కాకుండా మన మనసు నిండా కూడా దైవాన్ని దగ్గర అయ్యే విధంగా మన ప్రయత్నం మనం మొదలు పెట్టాలండి. మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళే రోజున తప్పకుండా మనకంటూ అంతా కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు ఒక మనం చేసేటువంటి పూజ కానీ లేదంటే మన మనసులో చేసుకున్నటువంటి నామస్మరణ కానీ భగవంతుడి దగ్గరగా ఉన్నటువంటి చేసుకోండి. అప్పుడే భగవంతుడు కూడా ఇక నాకు చెప్పే చేస్తారు ఏ విషయమైనా కానీ, కాబట్టి మనం కూడా వారి దగ్గరుండి కాపాడుకోవాలని చెప్పి భగవంతుడు కూడా అనుకుంటాడు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అన్ని విధాలు కూడా జాతక ఫలితాల ప్రకారం చాలా చక్కగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న సమస్యలతో ముగిసినా కానీ రోజు ఓవరాల్గా అయితే చాలా ప్రశాంతంగా రేపటి రోజున ఉంటుందని చెప్పుకోవాలి. మరి ఈ యొక్క వృషభ రాశి వారి ప్రతికూలతను అనుకూలంగా చేసుకోవడానికి శివారాధన, హనుమాన్ చాలీసా పఠించుకోండి. కాబట్టి మీ జీవితంలోకెల్లా అత్యుత్తమైన సాయంత్రాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకొని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి.
మీరు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులనే కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణిల గురించి వారు చెప్పేది వినండి. మనసును ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులని భాగస్వామి మీకు గుర్తు చేయనుంది ఈరోజు. శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ